రైతన్నల కోసం, రైతు కూలీల కోసం అద్భుతమైన జానపద గీతం మన తూముకుంట గ్రామానికి చెందిన సోదరుడు లక్ష్మణమూర్తి ఆలపించిన జానపద గానామృతం మీ అందరి కోసం. బావమర్దళ్ళు పొలం పనులు చేసుకుంటూ ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది రైతన్నులు రసాయనిక ఎరువులు వాడి భూమి మొత్తం బండబారిపోయి, ఒక రకంగా చెప్పాలంటే భూమి మొత్తం ఆస్తిపంజరంలా తయారవుతున్న సందర్భంగా ప్రకృతి వ్యవసాయమైన జీవామృతం ఘనామృతం గురించి ఎంతో అద్భుతంగా ఆలపించిన జానపద గానామృతం మీ అందరి కోసం. ఈ వీడియో ద్వారా ఎంతోమంది అన్నదాతలు అలాగే రైతు కూలీలు కనిపిస్తారు. ఇక్కడ కనిపిస్తున్న ఎంతోమంది కూలీలు, రైతులు నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెమ్మలు అందరూ ఆనందంగా ఈ పాట వినాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాం.
ఎంకీరాయే నా మేన మరదల, ముద్దుల ఎంకీరాయే వయ్యారి మరదల.
ఏంటో చెప్పైనా మేనమామ, ముద్దుల మామ బంగారు మేనమామ.
ఎంకీరాయే నా మేన మరదల, ముద్దుల ఎంకీరాయే వయ్యారి మరదల.
ఏంటో చెప్పైనా మేనమామ, ముద్దుల మామ బంగారు మేనమామ.
కొంగు నడుముకు సుట్టి పలుగు పార చేత బట్టి ప్రకృతి సేద్యం వైపు పరుగులు తీద్దాం రావే ఎంకి ఎంకి ఎంకీరాయే నా మేన మరదల, ముద్దుల ఎంకీరాయే వయ్యారి మరదల.
అరెరెరెరే! అరే అరే! ఏంటో చెప్పైనా మేనమామ, ముద్దుల మామ బంగారు మేనమామ.
నల్ల మబ్బు వంగిందిలే,
వంగివాన చినుకు కురిసిందిలే,
నల్ల మబ్బు వంగిందిలే,
వంగివాన చినుకు కురిసిందిలే.
నేల పులకరించిపోయే విత్తనాల వేళ ఏ, నేల పులకరించిపోయే విత్తనాల వేళ ఏ.
దుక్కి దున్ని విత్తనాలు వేద్దాము మావా.
ఎంకి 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 రాయే నా మేన మరదల, ముద్దుల ఎంకి రాయే వయ్యారి మరదల.
అరెరెరెరే! అరే అరే! ఏంటో చెప్పైనా మామ ముద్దుల మామ బంగారు మేనమామ.
విత్తనాలు శుద్ధాయలే,
ఘన జీవామృతమేద్దాములే,
విత్తనాలు శుద్ధాయలే.
ఘన జీవామృతమేద్దాములే.
7 సాళ్లకొక్కసారి అంతర పంట వేద్దాము, 7 సాళ్లకొక్కసారి అంతర పంట వేద్దాము.
సద్దజొన్న విత్తనాలు సేను చుట్టూ వేద్దాము.
ఎంకి ఎంకి అరే ఎంకి రాయే నమైన మరదల, ముద్దుల ఎంకి రాయే వయ్యారి మరదల.
అరెరెరె అరే అరే ఏంటో చెప్పైనా మేనమామ ముద్దుల మామ బంగారు మేనమామ.
మొలకలన్నీ వచ్చాయిలే,
ద్రవ జీవామృతమేద్దాములే,
మొలకలన్నీ వచ్చాయిలే.
ద్రవ జీవామృతమేద్దాములే.
చీడపీడ రాకుండా పంటలన్నీ కాపాడి, చీడపీడ రాకుండా పంటలన్నీ కాపాడి.
పంటలన్నీ ఇంటికొచ్చే పండుగలే మామ.
ఎంకి ఎంకి అరే ఎంకి రాయే నమైన మరదల, ముద్దుల ఎంకి రాయే వయ్యారి మరదల.
అరెరెరె అరే అరే ఏంటో చెప్పైనా మేనమామ ముద్దుల మామ బంగారు మేనమామ.
కొంగు నడుముకు సుట్టి పలుగు పార చేత బట్టి ప్రకృతి సేద్యం వైపు పరుగులు తీద్దారావే ఎంకి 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 రాయే నమేన మరదల, ముద్దుల ఎంకి రాయే వయ్యారి మరదల.
అరెరెరె అరే అరే ఏంటో చెప్పైనా మేనమామ ముద్దుల మామ బంగారు మేనమామ.
ముద్దుల ఎంకి రాయే వయ్యారి మరదల, ముద్దుల ఎంకి రాయే వయ్యారి మరదలా.